అందరికీ నమస్కారం. నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy ఒంగోలులో ఒక కార్యక్రమంలో పాల్గొని ఆయన ఇచ్చిన ఉపన్యాసంలో చెప్పినటువంటి అబద్ధాలు ఇవాళ ఒకసారి మనం పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతిపక్ష పార్టీలు సంక్షేమ పథకాలు వద్దంటున్నాయి అంటున్నాడు. సంక్షేమ కార్యక్రమాలు అమలు పరిస్తే ఈ రాష్ట్రం శ్రీలంకలాగా మారిపోద్దని చెప్పి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు, దుష్ట చతుష్టయం అని చెప్పి నిస్సిగ్గుగా అబద్ధాలు మాట్లాడినటువంటి ముఖ్యమంత్రిని నిన్న చూసాం, ఎప్పుడూ చూస్తూనే ఉన్నాం. స్వయంగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇటువంటి అబద్ధాలు చెప్పటం, తప్పుడు ప్రచారం చేయటం మరి ఈయనకి పుట్టుకతోనే వచ్చినట్టు కనపడతా ఉన్నాయి ఈ బుద్ధులన్నీ కూడా. ఎందుకంటే అబద్ధాలు చెప్పటం, ఎదుటివారి మీద ఇతను చేతకానితనాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం ఎదుటివారి మీద నెపం వేయటం, ఇది ఒక స్ట్రాటజీ ప్లే చేస్తూ ఉన్నాడు ప్రతి మీటింగ్లో కూడా, ప్రతి కార్యక్రమంలో కూడా. చంద్రబాబు నాయుడు గారు, Ramoji Rao, A B N Radhakrishna, T V five, Pawan Kalyan, ఇవన్నీ కూడా వీళ్ళని డైరెక్ట్గా అటాక్ చేస్తూ ఉన్నాడు. ఇది ఒక కుట్రపూరితమైనటువంటి ఒక స్ట్రాటజీ, ముఖ్యమంత్రి అవలంబిస్తున్నటువంటి స్ట్రాటజీ. ఈయన ముఖ్యమంత్రి అయిన రోజు విజయవాడలో ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఏవైతే ఉపన్యాసం చెప్పాడో అదే ఉపన్యాసాన్ని రిపీటెడ్గా ఏ కార్యక్రమంలో కూర్చున్నా కూడా ఇదే మాట్లాడుతూ ఉన్నాడు. స్పష్టంగా ఇతని చేతకానితనం అర్థమవుతూ ఉంది, ఇతను ఏమీ చేయలేకపోతున్నాడు అనేది అర్థమవుతూ ఉంది. ఇవాళ ముఖ్యమంత్రి చెప్పిన మాటలే ముఖ్యమంత్రి గుర్తు చేస్తా ఉన్నా. ఈ మూడేళ్లలో లక్షా ముప్పై ఎనిమిది వేల కోట్లు ప్రజల ఖాతాలకి జమ చేశానని చెప్తా ఉన్నాడు. ఇది అదేమన్నా గొప్ప గొప్ప? మూడు సంవత్సరాల్లో లక్షా ముప్పై ఎనిమిది వేల కోట్లు అంటే ఎంత ఖర్చు పెడుతున్నావు నువ్వు సంక్షేమానికి, ఎంత పెట్టావు నువ్వు చెప్పిందే.
లక్షా ముప్పై ఎనిమిది వేల కోట్లు ఇప్పటికీ ప్రజలకు అందించానని చెప్తా ఉన్నావు. దీనికి కట్టుబడి ఉండండి. ఈ రాష్ట్ర బడ్జెట్ రెండు లక్షల యాభై ఆరు వేల కోట్లు ఈ సంవత్సరం ఉంది. గత సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కానీ చూసుకుంటే యావరేజ్గా రెండున్నర లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రంలో నువ్వు ఈ సంక్షేమ కార్యక్రమాలు ఖర్చు పెట్టింది కేవలం పదిహేడు శాతం అనేది గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ Reddy గారు. నువ్వు చేసే నవరత్నాల గురించి పదే పదే చెప్తా ఉన్నావు. నువ్విచ్చిన హామీల్లోనే ఎక్కడికక్కడ కోతలు కోస్తా ఉన్నావు. కోతలు కోసి సంక్షేమాన్ని అందిస్తూ ఉన్నావు. సంక్షేమం అనేది ఏదో నువ్వు తీసుకొచ్చి నువ్వు సృష్టించినటువంటి ఒక అద్భుతంలాగా చెబుతా ఉన్నావు. నీతో రాలా సంక్షేమం. సంక్షేమం వచ్చింది Telugu Desam పార్టీతో. సంక్షేమాన్ని ముందుకు నడిపింది చంద్రబాబు నాయుడు గారు. అది గుర్తుపెట్టుకో. నువ్వేదో చేస్తున్నా అని చెప్పి ప్రగల్భాలు పలుకుతా ఉన్నావు. నువ్వేం చేయట్లా, మొత్తం మోసం చేస్తూ ఉన్నావు. నీ సంక్షేమం అంతా ఒక ఫార్సు, దగా, మోసం. నువ్వు నవరత్నాలు చెబుతా ఉన్నావు. నూట పంతొమ్మిది పథకాలు మేము అమలు చేశాం. రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ శాఖలకు సంబంధించి మేము అధికారంలో ఉన్నప్పుడు నూట పంతొమ్మిది పథకాలు సంక్షేమ కార్యక్రమాలు వివిధ శాఖల కింద అందించినటువంటి ఘనత ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిది. నువ్వు చెప్పే లక్షా ముప్పై ఎనిమిది వేల కోట్లు మూడు సంవత్సరాల కంటే కేవలం పదిహేడు శాతం మాత్రమే నువ్వు సంక్షేమానికి ఖర్చు పెడుతున్నావు అనేది గుర్తుపెట్టుకో. ఆ సంక్షేమం ముసుగులో మొత్తం వదిలేసావు. భవిష్యత్తు కనపట్ల, ఫ్యూచర్ లేదు. ఇవాళ చదువుకునే యువతకు కానీ విద్యార్థులకు కానీ వాళ్ళ భవిష్యత్తు ఏంటో వాళ్ళకి తెలియదు, ఎక్కడ ఉండాలో తెలియదు, అసలు ఈ రాష్ట్రం ఏంటో తెలియదు. రాష్ట్రంలో అభివృద్ధి అనేది శూన్యం. సంక్షేమం చేస్తానని చెప్తున్నావు. అదేమంటే ఏం సంక్షేమం చేస్తున్నావు నువ్వు? ఒక చేత్తో పది పైసలు ఇచ్చి రూపాయలు ఆగుతున్నావు. నువ్వు అన్నీ అదనపు బాధుళ్లే ప్రతి దానిలో కూడా. నీ కమిషన్లతో చచ్చిపోతా ఉన్నారు. నువ్వు అసలు ఏ సంక్షేమం చేస్తే మేము వద్దన్నావు? నువ్వు మూడు వేలు ఇస్తానన్నావు పెన్షను. రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పుడు వెయ్యి రూపాయలు ఐదు రెట్లు పెంచి వెయ్యి రూపాయలు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పద్దెనిమిది చివరిలో అదే వెయ్యిని మళ్ళా రెండు వేలు చేసి అందించిన ఘనత మాది. నువ్వు నిన్నటిదాకా రెండు వేల రెండు వందల యాభై ఇచ్చావు, నిన్నటి నుంచి రెండు వేల ఐదు వందలు చేసావు. దగా కదా నువ్వు చేసింది. అవ్వల్ని తాతల్ని విధవరాండ్లని నువ్వు చేసింది మోసం కదా. వికలాంగుల్ని నువ్వు మూడు వేలు ఇస్తావంటే ప్రభుత్వ ప్రతిపక్షాలు వద్దన్నయ్యా. నువ్వు రైతు భరోసా ఇస్తానన్నావు, పన్నెండు వేల ఐదు వందల కోట్లు ప్రతి సంవత్సరం రైతు భరోసా ఇస్తానన్నావు. కిరాయి కేంద్ర ప్రభుత్వంతో కలిపిస్తా ఉన్నావు. అక్కడ ఆరు వేల ఐదు వందల కోట్లు, ఆరు వేల ఐదు వందల రూపాయలు ప్రతి రైతును కూడా మోసం చేస్తా ఉన్నావు ప్రతి సంవత్సరం. ఇది రైతు దగా కాదా?
ఏం చేస్తా ఉన్నావు నువ్వు? ఇంట్లో పిల్లలందరికీ అమ్మఒడి, చదువుకునే ప్రతి పిల్లాడికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి చేస్తానన్నావు. దగ్గర దగ్గర ఎనభై ఐదు లక్షల మంది పిల్లలు ఉన్నారు ఈ రాష్ట్రంలో అమ్మఒడికి అర్హత కలిగినటువంటి వాళ్ళు. నువ్వు ఇస్తుంది నలభై నాలుగు లక్షల మందికి ఇస్తా ఉన్నావు, సగానికి సగం కోత కోసావు. ఇది వాళ్ళ ఉసురు తీయటం కాదా? వాళ్ళకి అన్యాయం చేయటం కాదా? నువ్వు ఇస్తానంటే మేము వద్దన్నావా? మొత్తానికి అందరికి ఇస్తానంటే ఐదు రూపాయలకి అన్నం పెట్టేటటువంటి అన్న క్యాంటీన్లు నోటికాడ కూడు తీసావు నువ్వు. సిగ్గుండాలి. నువ్వు పెడతానంటే మేము వద్దన్నావా? అన్న క్యాంటీన్లు మొత్తం కూడా నీ పార్టీ ఆఫీసులో, సెక్రటేరియట్లు ఏదేదో చేసుకున్నావు, నాశనం చేసి వదిలిపెట్టావు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా నాశనం చేసేసావు. ఎస్సీ ఎస్టీ పిల్లలకి, బీసీలకి, కాపులకి విదేశీ విద్య అందించాం మేము, విద్యోన్నతి పథకాలు అందించాం. ఈ సమాజంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ వర్గాలు ఇరవై ఐదు శాతం ప్రజలుగా ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి సబ్ప్లాన్ అదనపు సౌకర్యాలు వేల కోట్ల రూపాయలు, ఐదేళ్లలో నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఒక ఎస్సీల మీద ఖర్చు పెట్టాం. నువ్వేం చేస్తా ఉన్నావు? నువ్వు ఈ సంక్షేమం అంతా చేస్తా ఉంటే మేము వద్దని అడ్డుకున్నావా? అడుగు అడుగున మోసం చేస్తా ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయకుండా ఎక్కడికక్కడ కోతలు పెట్టి నువ్వు దగా చేసి ద్రోహం చేసి ప్రజలకి నువ్వు ఇంకా ఏదో చెప్తే నేను నువ్వేదో చేస్తా ఉంటే ప్రతిపక్షాలు జడగొడతా ఉన్నాయి అని చెప్పి చెప్తా ఉన్నావు. ముఖ్యమంత్రి స్థాయి ఉండి ఇలా మాట్లాడటం ఏ విధంగా సమర్థించుకుంటారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు ఎక్కడున్నాయి? కందిపప్పు, ఉప్పు, పప్పు, ఆయిలు ఎక్కడున్నాయి? వంద శాతం, రెండు వందల శాతం, మూడు వందల శాతం ధరలు పెరిగినాయి. ఇలా అదే సంక్షేమం అంటే. పెట్రోల్ డీజిల్ ధరలు ఏ విధంగా పెరిగినాయి? కేంద్ర ప్రభుత్వం పెంచిందని చెబుతా ఉన్నావు. నువ్వు రాష్ట్రంలో ఎంత పెంచావు? దానికి సమాధానం చెప్పు. నిత్యావసర వస్తువుల ధరల పరిస్థితి ఏంటి? ఇలా కరెంటు ఛార్జీల పరిస్థితి ఏంటి? కోతలేంటి? కరెంటు కోతలేంటి? నువ్వు నాణ్యమైన విద్యుత్ ఇస్తుంటే మేము జడగొట్టామా? చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు నిమిషాలు కూడా కరెంటు పవర్ కట్ అనేది ఎరగరి ప్రజలు. మిగులు విద్యుత్ తీసుకొచ్చినటువంటి రాష్ట్రం ఈ రాష్ట్రం. మిగులు విద్యుత్ ఉన్నటువంటి మూడు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంగా నిలబెట్టాము Andhra Pradesh రాష్ట్రాన్ని అని చెప్పి గర్వంగా చెప్పగలం. ఈ రోజున కరెంటు కష్టాలు ఏ విధంగా ఉన్నాయో రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఇది మేము జడగొట్టామా, నీ చేతగాంతనమా? ఇవన్నీ కూడా ఇవాళ మద్యపాన నిషేధం చేస్తానన్నావు అంచెల వారీగా, దశల వారీగా. ఇవాళ మద్యం మీద సంవత్సరానికి అదనంగా ఆదాయం తొమ్మిది వేల కోట్లు సంపాదిస్తా ఉన్నావు నువ్వు. నీ జేబుల్లోకి వస్తూ ఉంది. నీయే బ్రాండ్లు, నీయే డిస్టిలరీస్, నువ్వే తయారు చేసి లేబుల్స్ అంటించి అమ్ముతా ఉన్నావు. ఏ రోజుకు ఆ రోజు మీ ఇంటికి తీసుకెళ్తా ఉన్నావు డబ్బులు. ఇసుక ముప్పై ఐదు లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు కడుపులు కొట్టారు మీరు.
వెయ్యి రూపాయలు ఉన్న ట్రాక్టర్ ఇసుక ఇవాళ ఆరు వేలు, ఐదు వేలు ఉన్నటువంటి లారీ ఇవాళ పదిహేను వేలు, ఇరవై వేలు, దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఇసుక మీద అదనంగా బాదుతూ ఉన్నావు. ఇవాళ అదనంగా నువ్వు సంపాదిస్తూ ఉన్నావు. సిండికేట్ ఏర్పాటు చేసుకొని మొత్తం కూడా మీ ఇంటికే చేరుతూ ఉన్నాయి. ఇదే నువ్వు ప్రజలకు ఇస్తున్నటువంటి సంక్షేమం. ఆస్తి పన్ను, స్టాంప్ డ్యూటీ పన్ను, చెత్త మీద పన్ను, ఆఖరికి చెత్త మీద పన్ను. ఆస్తి పన్ను పెంచడం ద్వారా దగ్గర దగ్గర ఎనిమిది వేల కోట్లు ఇవాళ మీకు వస్తూ ఉంది. స్టాంప్ డ్యూటీ ఆదాయం పదిహేను పర్సెంట్ పెంచావు, దాని ద్వారా వస్తూ ఉంది వేల కోట్ల రూపాయలు. ఇవాళ సిమెంట్, నీకు సిమెంట్ కంపెనీ ఉంది, మొత్తం సిండికేట్ చేసి సిమెంట్ ధరలు పెంచి వేల కోట్ల రూపాయలు దండుకుంటా ఉన్నావు. ఎక్కడికక్కడ దోపిడీ, దోపిడీ, దోపిడీ. ఇలా ఇటువంటి దోపిడీ ప్రభుత్వం బహుశా భారతదేశంలో ఎక్కడా లేదు. ఇటువంటి అబద్ధాలు చెప్పే ముఖ్యమంత్రి ఎక్కడా లేడు. నిస్సిగ్గుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇలా శ్రీలంక లాగా అవుతా ఉందంటే ఖచ్చితంగా ఇద్ది. ఇదే విధంగా పరిపాలన చేత కాకపోతే అప్పులు ఏడు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పి అఫీషియల్ లెక్కలు చెప్తా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది Andhra Pradesh రాష్ట్రానికి ఎన్ని అప్పులు ఉన్నాయనేది. ఏడు లక్షల కోట్లు. శ్రీలంక ఎందుకు అయిపోయింది ఆ విధంగా? అప్పులతో కదా, చైనా వాడి దగ్గర నుంచి అప్పులు తెచ్చి కదా ఆ విధంగా అయిపోయింది. వాళ్ళ చేతగాని పరిపాలన వల్ల కదా. పరిపాలన చేత కాకపోవటం, దద్దమ్మల పరిపాలన, అప్పులు, ముందు చూపు లేకపోవటం, ఒక విజన్ లేకపోవటం, ఏదో ఒక విధంగా ప్రజల్ని మభ్యపెట్టి పబ్బం గడుపుకునే విధానంలో ఇక్కడ జగన్మోహన్ Reddy పరిపాలన సాగిస్తూ ఉన్నాడు. దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. ప్రజల్ని రెచ్చగొట్టే విధానంలో ప్రతి అంశానికి కూడా ప్రజల్ని రెచ్చగొట్టే విధానంలో పోతా ఉన్నాడు. ముందు పరిపాలన నేర్చుకో, సంక్షేమం అందించు, దాంతోపాటు అభివృద్ధి తీసురా. ఎవరు కాదనేవాళ్ళు లేరు. నీ చేతగానితనాన్ని ఎదుటివాడి మీద నెపం వేసి నువ్వు తప్పించుకోవాలని చూస్తా ఉన్నావు. దీన్ని ఎవ్వరు కూడా మార్చలేరు, నువ్వేమీ చేయలేవు. ఖచ్చితంగా ఇవాళ ప్రజల్లోకి వెళ్తా ఉన్నావు. నీ బాధుడి కార్యక్రమం అంతా కూడా ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నావు. మొత్తం కూడా గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళు రెస్పాండ్ అవుతున్న విధానం, వాళ్ళు ప్రతిస్పందిస్తున్నటువంటి విధానం, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా నిన్ను ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. అది నువ్వు తెలుసుకొనే ఫ్రస్ట్రేషన్కు గురయ్యి వేదికల మీద నీ స్థాయికి తగ్గట్టుగా, నీ స్థాయి ఎటు స్థాయి లేదు, ముఖ్యమంత్రి స్థాయికి తగ్గట్టుగా మాట్లాడకుండా అవాకులు చవాకులు అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నావు. దీన్ని తగ్గించుకోమని చెప్పి నేను హితవు పలుకుతూ ప్రజల సంక్షేమం కోసం, ప్రజల యొక్క జీవన స్థితిగతులను పెంచడం కోసం ప్రభుత్వాలు పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా హితవు పలుకుతూ రాష్ట్ర అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండింటినీ రెండు కళ్ళుగా ముందుకు నడిపినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనేది ప్రజలు ఇలా వాస్తవాన్ని గుర్తెరిగారు. ఖచ్చితంగా కీలెరిగి వాత పెట్టే విధానంలో సమయం వచ్చినప్పుడు నీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా.